Welcome to Siti Daily News. Doctor Sarvepalli Radhakrishnan జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని లక్షెట్టిపేట పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వేరబెల్లి పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో విశిష్ట సేవలు అందిస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయులను సన్మానించడం జరిగింది. అనంతరం పదవ తరగతి విద్యార్థులకు రఘునాథ్ స్కూల్ కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు అందిస్తున్న సేవలు మరవలేనివని అన్నారు. పేద విద్యార్థులు ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఉపాధ్యాయులు చేస్తున్న సేవను కొనియాడారు. ప్రభుత్వ పాఠశాలలకు ఏ విధమైన సహకారం కావాలన్నా తాము పూర్తిగా సహాయ సహకారాలు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నరేష్ చంద్ జైన్, గుండ ప్రభాకర్, రమేష్ చంద్ జైన్, సామ వెంకటరమణ, బుద్ధె లక్ష్మణ్, బింగి ప్రవీణ్, సిద్ధార్థ, పాంచాల రమేష్, బాణాల రత్నం, సమరసింహ, చింతల రాజేష్, చంద్రయ్య, రాహుల్ అలాగే ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మేడం ఇస్తారు. బాగా చదువుకోవాలి. వెరీ గుడ్.
ఇవ్వడం కూడా మరి వారికి మనం కృతజ్ఞతగా మనం మన చప్పట్లే వారికి ఇచ్చేటటువంటి ఒక కృతజ్ఞత కాబట్టి తప్పనిసరి మీరంతా కూడా మీరు క్లాప్స్ తోటి వారిని మనము అభినందించాల్సిందిగా కోరుతూ పిల్లలందరూ కూడా టెన్త్ Class పిల్లలు వరుసగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
బాగా చదువుకోవాలి. నీ పేరు శైలజ. బాగా చదువుకోవాలి, ఓకేనా? Thank you. నువ్వు బాగా చదువుకుంటే Thank you.
రండి.
నువ్వు నాకు చెప్పడం అంతే. నువ్వు ఎంత బాగా చదువుకుంటే అంత thank you. నువ్వు సహస్ర, వెరీ గుడ్. నీ పేరు? బాగా చదువుకోవాలి, ఓకేనా? రైట్. మేడం, నీ పేరేంటిది? అంజలి. బాగా చదవాలి, రైట్? నువ్వు బాగా చదువుకోవాలి, రైట్.
Okay okay sir.
నువ్వు కూడా లాయర్ అవుతావా? కేసు బుక్ డాక్టర్ తర్వాత.
అం- అందరి లీడర్లకి నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా- బ్యాగ్స్ ఇవ్వడానికి మా స్కూల్ ఎంచుకున్నందుకు థా- చాలా thanks sir. ఇంకా మా పిల్లలకి చాలా అవసరాలు ఉన్నాయి. బుక్స్ మనం ప్రభుత్వం ఇచ్చినా కూడా ఇంకా చాలా బుక్స్ అవసరమే ఉంటాయి టెన్త్ క్లాస్ వాళ్ళకి. కాబట్టి అవి అవి అందజేసినందుకు పాఠశాల అందరి తరఫున, విద్యార్థుల తరఫున నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you sir. ఈ ప్రోగ్రామ్ నేను కంటిన్యూ చేస్తున్నాను.
స్కూల్ కిట్ల పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ప్రిన్సిపల్ మేడం శైలజ గారికి, ఈ స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్కి, ఇక్కడ ఉన్న విద్యార్థులకు అందరికి కూడా అంటే నేను చాలా అదృష్టవంతునిగా భావిస్తున్నా. ఎందుకంటే టీచర్స్ డే నేను ఒక స్కూల్లో జరుపుకోవడము, అది కూడా గర్ల్స్ హై స్కూల్లో జరుపుకోవడం ఇంకా చాలా సంతోషంగా భావిస్తున్నాను. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మన భారతదేశం అంతటా కూడా ఇది మన భారతదేశం యొక్క గొప్పతనం, మన యొక్క సంస్కృతి. ఒక ఉపాధ్యాయుని జయంతి సందర్భంగా మనం అందరం కూడా ప్రతి సంవత్సరము సెప్టెంబర్ ఐదో తేదీ పెద్ద ఎత్తున టీచర్స్ డే జరుపుకుంటాం. చాలా సంతోషం. నేను ఈరోజు నా జీవితంలో ఈ స్థాయికి ఎదిగినా అంటే దానికి కారణం టీచర్స్. టీచర్సే దానికి కావాల్సిన ఫౌండేషన్, పునాది. చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో కావచ్చు, తర్వాత జూనియర్ కాలేజ్లో కావచ్చు, తర్వాత ఇంజనీరింగ్ సమయంలో కావచ్చు, ప్రతిసారి కూడా టీచర్స్ ఇచ్చిన గైడెన్స్, టీచర్స్ ఇచ్చిన, నేను చదువుకున్న స్కూల్లో కావచ్చు, అక్కడ ఇచ్చిన సపోర్ట్ వలన ఈరోజు ఈ స్థాయికి ఎదిగిన. చాలా సంతోషం. ఇక్కడ పిల్లలు పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఏర్పాటు చేసిండ్రు. అందరూ మంచి చక్కటి డ్రెస్సులలో వచ్చి ఇక్కడ అందరు పిల్లలందరూ కూడా టీచర్స్ డే పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కానీ మీరు నిజమైన గిఫ్ట్ మీరు మీ టీచర్స్కి ఇచ్చేది మీ పదో తరగతిలో ఒక మంచి రిజల్ట్.